నెల్లూరు జిల్లా పంటపాలెంలో అగ్ని ప్రమాదం జరిగింది. పామాయిల్ ఫ్యాక్టరీలో అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదంలో బాయిలర్లు, నైట్రోజన్ ట్రాన్స్ పేలడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో భయాందోళనకు గురైన కార్మికులు బయటకు పరుగులు తీశారు. ఘటనపై సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు.
ఆపలేరు.
అసలు దాని చుట్టుపక్కల కూడా బాగా వచ్చిందా బేలిందే సినిమాలు పేలుతుంది బాంబు అటు బేలింది
సినిమాల అనుభవములు వేరిస్తే అట్ట అట్ట కనపడ్డది అది.
అదేంది ఫార్మసీ అంటే ఏందన్నా? ఎవరికైనా ప్రాణాపాయం ఉండి ఉంటుందా?
ఆపలేరు.
అసలు దాని చుట్టుపక్కల కూడా బాగా వచ్చిందా బేలిందే.
నెల్లూరు జిల్లా పంటపాలెంలో అగ్ని ప్రమాదం జరిగింది. పామాయిల్ ఫ్యాక్టరీలో అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదంలో బాయిలర్లు, నైట్రోజన్ ట్రాన్స్ పేలడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో భయాందోళనకు గురైన కార్మికులు బయటకు పరుగులు తీశారు. ఘటనపై సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు.
అసలు దాని చుట్టుపక్కల కూడా బాగా వచ్చిందా బేలిందే సినిమాలు పేలుతుంది బాంబు అటు బేలింది
సినిమాల అనుభవములు వేరిస్తే అట్ట అట్ట కనపడ్డది అది.
అదేంది ఫార్మసీ అంటే ఏందన్నా? ఎవరికైనా ప్రాణాపాయం ఉండి ఉంటుందా?
ఆపలేరు.
అసలు దాని చుట్టుపక్కల కూడా బాగా వచ్చిందా బేలిందే సినిమాలు పేలుతుంది బాంబు అటు బేలింది
సినిమాల అనుభవములు వేరిస్తే అట్ట అట్ట కనపడ్డది అది.
అదేంది ఫార్మసీ అంటే ఏందన్నా? ఎవరికైనా ప్రాణాపాయం ఉండి ఉంటుందా?
ఆపలేరు.
అసలు దాని చుట్టుపక్కల కూడా బాగా వచ్చిందా బేలిందే సినిమాలు పేలుతుంది బాంబు అటు బేలింది
సినిమాల అనుభవములు వేరిస్తే అట్ట అట్ట కనపడ్డది అది.
అదేంది ఫార్మసీ అంటే ఏందన్నా? ఎవరికైనా ప్రాణాపాయం ఉండి ఉంటుందా?